భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ కూ ర్మా ల. గంగరాజు గారి జ్ఞాపకార్థంగా సంఘర్షణ సారీ సంఘర్షణ వాస్తవ్యులు శ్రీ కూర్మాల గంగరాజు గారి జ్ఞాపకార్థంగా మరి వారి కుమారులు అయినటువంటి మరి కూర్మాల మురళీ గారు, మరి నారాయణరావు గారు, నాగరాజు గారు, ఇలా ముగ్గురు కుమారులు మరి తండ్రి గారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆ, మన మనకి ఉదయం టీ టిఫిన్లు మరియు రెండు పూట్ల భోజనాలు కూడా మరి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు.
సంఘర్షణ వాస్తవం.
మరి వారి తండ్రి గారిని ఆ, జ్ఞాపకం చేసుకుంటూ కూడా ఆ, తండ్రి పేరు మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇటువంటి మంచి రోజులు ఇంకా ముందు ముందు రావాలని ఆ, మరి ఆ, కూర్మాల గంగరాజు గారి పవిత్రాత్మకు ఆ భగవంతుడు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ మరి ఇటు ము- మురళి గారి కుటుంబం, నారాయణరావు గారి కుటుంబం, నాగరాజు గారి కుటుంబం చక్కగా ఆ, మరి ఆయుర ఆరోగ్యాలతో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో ఆ భగవంతుడు ఎప్పుడూ వారి కుటుంబాలని కాపాడాలని మనం మనసారా దీవిస్తూ ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి గంగరాజు గారిని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.